యాగంటి చిత్రాన్ని చూస్తున్నాం ఫ్రెండ్స్. సినిమా షూటింగ్లో అన్నీ తీశారు. మంచి ప్రాముఖ్యత దేశాల విదేశాల నుంచి కూడా భక్తులు వస్తారు ఫ్రెండ్స్. దేశ విదేశాల నుంచి. మేడి చెట్టు
ఏమన్నా భక్తి ఇదంతా చేసింది జనాలు.
ఆగస్టు ముందు వెంకటేశ్వర.
టికెట్ అంట ఇక్కడ
అదే స అదే సర్వదర్శనం.
ఏం నేను ఏడేమో
అదే సర్వదర్శనం యాగంటి క్షేత్రం ఫ్రెండ్స్. మారా.
కావాలి
హాయ్ ఫ్రెండ్స్, యాగంటి మహాపుణ్యక్షేత్రము శిలలపై
అంతేలే.
స్వామి
ఎట్ట బేర్చినారు స్వామి
గాలి గోపురము.
అదే ఆడ పైన దీపం వెలుగుతుంది చూడు. అద్దో పైన అక్కడ శిఖరం ఏడ చూసేది అక్కడ
అవునులే, తెలుసులే స్వామి, కానొస్తుంది రోజు ఆడ.
శిఖరం ఆడ వెలుగు ఆ మూట మీద మరి ఎడపోయింది.
అదద్దు ఆడేలే దీపం వెలిగేది ఫ్రెండ్స్. యాగంటి
రాండి బొల్లాన్ని ముందే పోయి పూపోతారు. పా మళ్ళా తీసుకోరు.
టికెట్లు తీసుకోవాలి.
అది ఏమి టికెట్ లేవు టికెట్.
చిత్రాన్ని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఉమామహేష్ రోజు రోజుకి రంకె బకువే వేసే ఫ్రెండ్స్. స్వామి వెంకటేశ బసవన్న రంకే బసవన్న రోజు రోజు పెరిగిపోతున్నా. రంకే బసవన్న విగ్రహం ఫ్రెండ్స్. కలియుగం సాక్షాత్తు పెరిగేది ఇది ఒక్కటే.
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాం.
బస్సులు పెరిగిపోతుంది. ఇది అక్కడ సృష్టించేది జనం.
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి కోరుచున్నాం.
అంటే బస్సు
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాం.
ऐसे ఏకైతే ఒకటి.
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాం. భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచుకున్న వారు కౌంటర్ దగ్గరకు వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందవలసిందిగా కోరుచున్నాం.
అంటే బస్సులు.
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వదలుచు.